Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ఐసిఎస్ఈ సిలబస్ ఏడవ తరగతి తెలుగు వాచకంలోని మర్రి చెట్టు పాఠంలో భాషాంశాలు, వ్యాకరణాంశాలు తెలుసుకుందాం. ముందుగా భాషాంశాలు. క్రింది వాక్యాలను చదివి గీత గీసిన పదాలకు అర్థాన్ని రాయండి. ఉదాహరణకి, గాల్వన్ లోయలో కల్నల్ సంతోష్ బాబు ధైర్య సాహసాలకు చైనా సైన్యం విస్తుపోయారు. విస్తుపోవు అంటే అర్థం ఆశ్చర్యపడు. ఈ విధంగా మిగతా వాటికి కూడా అర్థాలు తెలుసుకుందాం. ఒకటి, జంతువులు, పక్షులు వంటి ప్రాణుల ఎడల నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించరాదు. నిర్దాక్షిణ్యం అంటే దయ లేకపోవడం అని అర్థం. జడివానతో వీచే పెనుగాలి చెట్లను పెళ్ళగిస్తుంది. పెళ్ళగించు అంటే పెకలించు. దండకారణ్యంలో రాముని సత్తువ రాక్షసులను వణికించింది. సత్తువ అంటే బలం అని అర్థం. రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశం ఇదమిద్దంగా విశ్వగురుస్థానాన్ని చేరుతుంది. ఇదమిద్దంగా అంటే ఖచ్చితంగా చేరుతుంది అని అర్థం. క్రింది పదాలకు పర్యాయ పదాలను పద విజ్ఞానం నుండి గ్రహించండి. ఒకటి, నెపం, కారణం, మిష పర్యాయ పదాలు. ఆశ్రయం, అండ, ఆలంబన. ఆపేక్ష, కాంక్ష, కోరిక. తర్వాత క్రింది ప్రకృతి వికృతులను జతపరచండి. హృదయము, నిభ, సత్వము, పట్టణము. ఆ సత్తువ, ఆ యద, ఈ పత్తనము, ఈ నెపము. దీంట్లో సరైన సమాధానం హృదయము అంటే యద, ఆ నిభ అంటే వికృతి పదం నెపము, సత్వము సత్తువ, పట్టణము పత్తనము. క్రింది పదాలను విడదీయండి. రామాయణాన్ని ఉదాహరణ రామాయణాన్ని, రామాయణము ప్లస్ ని. భారతాన్ని, భారతము ప్లస్ ని. కల్పవృక్షాన్ని, కల్పవృక్షము ప్లస్ ని. హరివంశాన్ని, హరివంశము ప్లస్ ని. భాగవతాన్ని, భాగవతము ప్లస్ ని.
ఇప్పుడు ఇత్వసంధి అంటే ఏంటో తెలుసుకుందాం. ఇత్వసంధి అంటే ఒక పదాన్ని విడదీసినప్పుడు పూర్వపదంలో చివర ఇకారం వస్తే దానికి పరపదంలో ఉన్న అచ్చు పరమైనప్పుడు ఇకార సంధి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణలు తెలుసుకుందాం. ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఏమేమి. పూర్వపదంలో చివరి అక్షరంలో ఈకారం ఉంది. ఆ ఈకారానికి పరపదంలో ఉన్న మొదటి అచ్చు పరమైనప్పుడు ఇత్వసంధి అవుతుంది. అదే ఇకార సంధి కూడా అనొచ్చు. తర్వాత ఏమంటివి విడదీస్తే ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి. సంక్రాంతికింటికి, సంక్రాంతికి ప్లస్ ఇంటికి. పూర్వపదంలో చివరి ఇకారానికి పరపదంలో ఉన్న మొదటి అచ్చు ఇకారం పరమైతే అది ఇకార సంధి అవుతుంది. మంచినెంచు, మంచిని ప్లస్ ఎంచు. పదింతలు, పది ప్లస్ ఇంతలు. వానికెయ్యడల, వానికి ప్లస్ ఎయ్యడల. ఇది ఇకార సంధి. ఇత్వసంధి లేక ఇకార సంధికి మరికొన్ని ఉదాహరణలు తెలుసుకుందాం. అమ్మగారింట్లో, అమ్మగారి ప్లస్ ఇంట్లో. అత్తగారింట్లో, అత్తగారి ప్లస్ ఇంట్లో. చేతికందెడు, చేతికి ప్లస్ అందెడు. చిన్నదైనా, చిన్నది ప్లస్ అయినా. లేనిదంటూ, లేనిది ప్లస్ అంటూ. ఇవి కూడా ఇత్వసంధికి ఉదాహరణలు. తర్వాత క్రింది వాక్యాలను చదవండి, కర్మను గుర్తించి గీత గీయండి. ఇప్పుడు మనం కర్త, కర్మ, క్రియ మూడింటి గురించి తెలుసుకుందాం. కర్త అంటే పని చేసేవాడు, కర్మ అంటే అనుభవించేవాడు, క్రియ అంటే చేసే పని క్రియ. నేను చెరువుగట్టునే పుట్టాను. ఇందులో కర్త నేను, కర్మ చెరువుగట్టు, పుట్టాను అనేది క్రియ. అలాగే నేను దగ్గరలో ఉన్న ఆకులతో ఆమెను కప్పడానికి ప్రయత్నించాను. కర్త నేను, కర్మ ఆకులతో, క్రియ ప్రయత్నించాను. పక్షి క్యారుమని అరిచింది. ఇందులో పక్షి అనేది కర్త, క్యారుమని కర్మ, అరిచింది క్రియ. పిట్టలు కొట్టేవాడు పక్షి కడుపును పొడిచాడు. ఇందులో కర్త పిట్టలు కొట్టేవాడు, కర్మ పక్షి, పొడిచాడు అనేది క్రియ. మర్రి చెట్టు పాలు కాయలు ఎన్నో జబ్బులను నయం చేస్తాయి. ఇందులో కర్త మర్రి చెట్టు పాలు, కర్మ జబ్బులు, క్రియ చేస్తాయి.
అలాగే మరునాడే వడ్రంగులను వెంటబెట్టుకొని వచ్చాడు. ఈ వాక్యంలో మరునాడే వడ్రంగులను అనేది కర్త, వెంటబెట్టుకొని కర్మ, వచ్చాడు అనేది క్రియ. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.